సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైసీపీ పార్టీకి సంపూర్ణ మద్దతుని తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ, మాల సామాజిక వర్గాలే కాకుండా అన్ని అణగారిన వర్గాల ప్రజలు ఆలోచించాలని, పేదల పక్షపాతిగా అనేక సంక్షేమ పథకాలను ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఆదర్శవంతంగా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే పేద వర్గాల ప్రజలకు మరింత మేలు జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పని తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా మా వంతు పాత్రని, మా వంతు ప్రయత్నాన్ని చేస్తున్నామని, అదేవిధంగా ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు అన్న balineni srinivasa reddy గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి పేద వర్గాల ప్రజలందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. balineni srinivasa reddy గారు మంచితనానికి, మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం ఎవరన్నా ఉన్నారంటే అది balineni srinivasa reddy గారు. ఆ విషయం ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలందరితో పాటు ప్రత్యేకంగా ఒంగోలు నియోజకవర్గంలో ఉండబడినటువంటి ఏ గడపనడిగినా ఎవరిని అడిగినా కూడా వాళ్ళందరూ చెప్పే మాట వాసన్న అని గౌరవంగా పిలిచేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి వాసన్న. వాసన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన గెలుపు కోసం కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది పేదల ప్రభుత్వం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది అణగారిన వర్గాల ప్రజల ప్రభుత్వం అవుతుంది. లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకుండా ఉంటే అది పెట్టుబడిదారుల ప్రభుత్వం అవుతుంది, అది దోపిడీ వర్గాల ప్రభుత్వం అవుతుంది. ఆ ప్రభుత్వం వస్తే మొత్తం కూడా ఉండబడినటువంటి షోకాళ్ళు వ్యాపారవేత్తలను, పారిశ్రామికవేత్తలను పెంచి పోషించే దగ్గర కోట్లాది రూపాయలు దారదత్తం చేసే దగ్గర ఉంటుంది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే అణగారిన వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ రోజు వ్యవస్థల మొత్తాన్ని కూడా గ్రామ ప్రజలకు దగ్గర చేసి అది వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా పాలన దగ్గర చేసి పథకాలను అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన అణగారిన వర్గాల ప్రజలు కూడా సిద్ధంగా కావాల్సిందిగా కోరుతుంటూ మేము కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు. ఆ పేద వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పని, ఉండి గెలిపించుకోవాలని చెప్పని కోరుకుంటూ అన్ని వర్గాల ప్రజలని జగన్మోహన్ రెడ్డి గారికి అండకుండటంతో పాటు ఈ జిల్లాలో అందరికీ తలలో నాలుగుగా మంచి మనసున్న నాయకుడుగా, అందరినీ ఆప్యాయంగా పలకరించే గొప్ప నాయకుడిగా ఉండబడినటువంటి balineni srinivasa reddy అన్నను కూడా అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ పెద్దలు అన్న chevireddy భాస్కర్ రెడ్డి గారు కూడా మనకి ఒంగోలు ఎంపీగా మనకి పోటీ చేస్తా ఉన్నాడు. అన్నకి ప్రాంతం కొత్త అనుకుంటున్నారేమో కానీ ఆయనకు ఉండబడినటువంటి అపారమైన తెలివితేటలు, ఆయనకు ఉండబడినటువంటి రాజకీయ చతురత, రాజకీయ విశ్లేషణ అంతా కూడా చాలా గొప్ప అవగాహన ఉండబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు రావడం అదృష్టంగా భావిద్దాం. ఒంగోలు ప్రజలకు అభివృద్ధిగా ఆయనకి కేంద్రంగా మారడానికి అవకాశం ఉంది కనుక గౌరవ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, balineni srinivasa reddy అన్న గారి గెలుపు, chevireddy భాస్కర్ రెడ్డి గారి గెలుపు మాదిగల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉంది. అది పేద వర్గాల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్లో తమ వంతు పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా వాసన్న గెలుపు కోసం మా వంతు ప్రయత్నం చేసే దగ్గర ముందు వరుసలో ఉంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఓనా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ, దళిత, గిరిజన, బహుజన సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అది పేద వర్గాల గెలుపవుతుంది. లేకుంటే మన చర్చిలను మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన మసీదులు మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన అక్క చెల్లెల మీద అత్యాచారాలకు అంతు లేకుండా పోతుంది. జై శ్రీరామ్ అనే పదం మనం అనకపోతే భవిష్యత్తులో మనకు మనుగడే లేకుండా పోయే దౌర్భాగ్యమైన స్థితి రాబోతుంది. కనుక ఎన్డీఏ కూటమిని చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఒక్కడే ఒకవైపు బీజేపీ, ఒకవైపు తెలుగుదేశము, జనసేన అనేక మంది గుంపుగా గూడి వస్తున్నప్పటికీ కూడా సింహం సింగిల్గా వస్తుందని నిలబడినటువంటి మగాడైన జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ఆయన గెలుపు కోసం కృషి చేద్దామని.